الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين والصلاة والسلام على رسوله الأمين أما بعد فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار ربنا ما خلقت هذا باطلا سبحانك فقنا عذاب النار. స్తోత్రాలు, ప్రశంసలు, కీర్తనలు, ఆరాధనలన్నీ సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారు వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అల్లాహ్ అజ్జవజల్లా యొక్క శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా వబారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, ఈరోజు మనం నేర్చుకోబోతున్నటువంటి ఒక దుఆ చాలా సంక్షిప్తమైనది, చాలా చిన్నది, మరియు ఒకే ఒక లైన్లో ఒకే ఒక మాటగా మనం చెప్పుకోవచ్చు. కానీ అదే మన యొక్క జీవిత లక్ష్యం. అదే మన జీవిత లక్ష్యం. మనం ఇహలోకంలోకి ఏదైతే తీసుకురాబడ్డామో, పుట్టించబడ్డామో, మరి మన పైన షరియాత్ అనేది, ఆదేశాలు అనేది ఏదైతే మన పైన విధించడం జరిగిందో, మరి దాన్ని మనం పాటించడానికి ప్రయత్నం ఏదైతే చేస్తున్నామో, ఇందులో కష్టాలు, నష్టాలు, బాధలు ఇలాంటివెన్నో కూడా ఓర్చుకుంటున్నాము. వీటన్నింటికి కూడా మనందరి యొక్క లక్ష్యం ఏంటి? స్వర్గాన్ని సాధించడం, స్వర్గాన్ని పొందడం, నరకం నుండి విముక్తిని పొందడం, నరకం నుండి మనల్ని మనం కాపాడుకోవడం. ఇదే అల్లాహ్ అజ్జవజల్లా మన యొక్క జీవిత లక్ష్యంగా ఖుర్ఆన్లో తెలపడం జరిగింది. మరియు అసలు సిసలైన సఫలీకృతులు, నిజమైన విజేతలు, సక్సెస్ఫుల్ పర్సన్ ఎవరంటే ఎవరైతే తమను తాము నరకం నుండి కాపాడుకోబడి స్వర్గంలోకి ప్రవేశం కల్పించబడ్డారు. అల్లాహ్ అజ్జవజల్లా మూడవ సూరా సూరా ఆల ఇమ్రాన్ లో 185వ వచనంలో స్పష్టంగా తెలియజేశారు. కుల్లు నఫ్సిన్ దాయిఖతుల్ మౌత్, ప్రతి ఒక్క జీవి మృత్యువు రుచి చూడవలసిందే. వ ఇన్నమా తువఫౌన ఉజూరకుం యౌమల్ ఖియామా, ఇక ప్రళయ దినాన పరలోకంన మీకు మీ యొక్క ఏదైతే కర్మలు చేసుకువచ్చారో దానికి పరిపూర్ణమైనటువంటి ఒక ప్రతిఫలం మీకు ఇవ్వబడుతుంది. వమన్ జుహ్జిహ అనిన్ నార్, మరి ఎవరైతే నరకం నుండి కాపాడుకోబడ్డాడో, వ ఉద్ఖిలల్ జన్న, ఇక స్వర్గంలోకి ప్రవేశం కల్పించబడ్డాడో ఫఖద్ ఫాజ్. వమన్ జుహ్జిహ అనిన్ నారి వ ఉద్ఖిలల్ జన్నత ఫఖద్ ఫాజ్. అసలు సిసలైన సఫలీకృతుడు ఎవడు? నరకం నుండి కాపాడుకోబడి స్వర్గంలోకి ప్రవేశం కల్పించబడటము. సోదర సోదరిమణులారా, అందుకని మీరు చూడండి, దైవ ప్రవక్తలు సైతం వారు స్వర్గాన్ని అర్థించారు. అల్లాహ్ అజ్జవజల్ల ఖుర్ఆన్లో ఏవైతే మనకు దుఆలు నేర్పించారో, విశ్వాసులు ఇలా దుఆ చేస్తారు, దైవ ప్రవక్తల దుఆలు అని, స్వర్గస్థుల దుఆలని, ఇలా సందర్భానుసారంగా ఖుర్ఆన్లో ఏవైతే దుఆలు మనకు నేర్పించబడ్డాయో ఆ దుఆల యొక్క పూర్తి లక్ష్యము ఇహలోకములో మనం సత్కార్యాలు చేసి మరి స్వర్గంలోకి మనం ప్రవేశం కల్పించబడమే. అంటే ఇహలోకములో మనము విశ్వాసంతో సదాచరణతో ఉన్నప్పుడే మనం అక్కడ పరలోకములో స్వర్గాన్ని పొందగలుగుతాము. అందుకని చూడండి, రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అదాబన్నార్. అసలు సిసలైన విషయం ఏంటి? మనం నరకం నుండి కాపాడుకోబడ్డాం, ప్రపంచంలో హాయిగా ఉన్నాము, మరియు పరలోకంలో హాయిగా ఉండడం అంటే ఏంటి? ఇక్కడ ఇహలోకంలో మనము విశ్వాసంతో సదాచరణతో ఉండటము, దీని ద్వారా పరలోకంలో మనం స్వర్గం పొందడము. వకీనా అదాబన్నార్. అదేవిధంగా ఆలే ఇమ్రాన్లోని ఆఖరి యొక్క రుకులో కూడా అల్లాహ్ అజ్జవజల్లా ఒక సృష్టిలో ఎవరైతే విచారణ చేస్తారో, యోచన చేస్తారో, ఎప్పుడు కూడా అల్లాహ్ అజ్జవజల్లాను స్మరిస్తూ ఉంటారో వారి యొక్క దుఆను అల్లాహ్ అజ్జవజల్లా చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమని దుఆ చేస్తారు? రబ్బనా మా ఖలక్త హాదా బాతిలా. ఓ అల్లాహ్, నీవు ప్రపంచంలో ఏ వస్తువును కూడా వృధాగా, ఆషామాషిగా, లక్ష్యరహితంగా పుట్టించలేదు. సుబ్హానక్, నువ్వు చాలా పవిత్రుడివి, పరిశుద్ధుడివి. ఫకినా అదాబన్నార్, ఓ అల్లాహ్ నన్ను నరక శిక్ష నుండి కాపాడు. సోదరులారా, ఇలా ఖుర్ఆన్లోని దుఆలను మనం చూసినట్లయితే, గమనించినట్లయితే, పరిశీలించినట్లయితే మనందరి యొక్క జీవిత లక్ష్యము, మనందరం కూడా కోరుకోవాల్సింది ఏంటి? ఓ అల్లా, నాకు స్వర్గాన్ని, మాకు స్వర్గాన్ని అనుగ్రహించు, స్వర్గాన్ని ప్రసాదించు, నరకం నుండి కాపాడు, నరకం నుండి మోక్షాన్ని కలిగించు అని. అది ఈ రోజు మనం నేర్చుకోబోతున్నటువంటి ఒక దుఆ. దుఆను వినండి. అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుకల్ జన్నత వ అస్తజీరుక బిక మినన్ వ అస్తజీరు బిక మినన్ నార్. అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుకల్ జన్నత వ అస్తజీరు బిక మినన్ నార్. అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుకల్ జన్నత వ అస్తజీరు బిక మినన్ నార్.
సర్వసాధారణంగా మనము ఈ విధంగా దుఆ చేస్తాము. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అఊదు బిక మినన్నార్, అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అఊదు బిక మినన్నార్. ఈ యొక్క దుఆ కూడా చేయొచ్చు. వల్ల నేను నిన్ను స్వర్గాన్ని అడుగుతున్నాను, అర్థిస్తున్నాను, మరియు నరకం నుండి నీ శరణు జొచ్చుతున్నాను, శరణు కోరుతున్నాను అని ఈ దుఆ కూడా చేయొచ్చు. కానీ ముఖ్యంగా ఈ రోజు ఏదైతే మనకు హదీసులో వచ్చిందో ఈ పదం గురించి మనము నేర్చుకోబోతున్నాము. అదే అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అస్తజీరు బిక మినన్నార్. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అస్తజీరు బిక మినన్నార్. అర్థం ఏంటి? అల్లాహుమ్మ ఓ అల్లా, నేను నిన్ను స్వర్గాన్ని కోరుతున్నాను, స్వర్గాన్ని అడుగుతున్నాను, ప్రశ్నిస్తున్నాను. ఓ అల్లా, అడగడం అంటే ఓ అల్లా నాకు స్వర్గాన్ని అనుగ్రహించు అని. ఓ అల్లా నాకు స్వర్గాన్ని అనుగ్రహించు, ఓ అల్లా నేను స్వర్గాన్ని నీ నుండి కోరుతున్నాను. వ అస్తజీరు బిక, నేను ఇక రక్షణ కోరుతున్నాను, మోక్షం కోరుతున్నాను, విముక్తిని కోరుతున్నాను నీ నుండి. బిక, బిక అంటే నిన్ను కోరుతున్నాను. ఇదే నుండి? మినన్నార్, నరకం నుండి. అంటే నువ్వు నన్ను నరకం నుండి కాపాడాలని, విముక్తిని కలిగించాలని నేను కోరుతున్నాను, నీ నుండి నేను శరణు వేడుతున్నాను. వల్ల నన్ను నరక ఆహుతి చేయకు, నరకానికి అగ్నికి పంపకు అని. ఓ అల్లా, నేను నిన్ను స్వర్గాన్ని అర్థిస్తున్నాను, మరి నేను నుండి నరక విముక్తిని అర్థిస్తున్నాను, ఆశ్రయిస్తున్నాను. ఓ అల్లా, నేను స్వర్గాన్ని కోరుతున్నాను, అభ్యర్థిస్తున్నాను, మరియు నరకం నుండి నీ శరణు కోరుతున్నాను, నరక విముక్తిని నీ నుండి కోరుతున్నాను. అంటే నాకు నరకాన్ని కలిగించకు అని. ఈ యొక్క హదీసు అనేది తిర్మిదిలో వచ్చింది, 2572 హదీస్ నెంబర్. అదేవిధంగా నసాయిలో కూడా వచ్చింది, 5521 హదీస్ నెంబర్. అదేవిధంగా ఇబ్నే మాజాలో కూడా వచ్చింది, 4340 హదీస్ నెంబర్. అదేవిధంగా ముస్నద్ అహ్మద్లో కూడా హదీస్ వచ్చింది, 12,439, 12439. సోదర సోదరి మల్లారా, ఈ యొక్క హదీతును మనకు ఉల్లేఖిస్తున్నటువంటి ఉల్లేఖకులు రావి అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క హదీసును మనకు తెలియజేస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకి ఈ విధంగా తెలియజేశారు అని. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా సెలవిస్తుండగా నేను విన్నాను అని అనస్ బిన్ మాలిక్ గారు తెలియజేస్తున్నారు. మన్ సఅలల్లాహ జన్నత తలాత మర్రాత్, ఎవరైతే స్వర్గాన్ని గురించి అడుగుతారో 3 సార్లు, 3 పర్యాయాలు, ఖాలతిల్ జన్నహ్, అప్పుడు స్వర్గం స్వయంగా ఉంటుంది. ఎవరైతే స్వర్గం కావాలని 3 సార్లు అల్లాను అర్థిస్తారో ఖాలతిల్ జన్న, స్వర్గం అంటుంది, అల్లాహుమ్మ అద్ఖిలుహుల్ జన్న, ఓ అల్లా ఇతన్ని స్వర్గంలో ప్రవేశం కల్పించు, ఓ అల్లా ఇతన్ని స్వర్గంలో కల్పించు, ఎందుకంటే అతడు నన్ను కోరుకుంటున్నాడు, స్వర్గాన్ని కోరుకుంటున్నాడు అని. వమనిస్తజార మినన్నార్, నరకం నుండి కాపాడమని, నరకం నుండి కాపాడమని, నరకం నుండి విముక్తి గురించి ఎవరైతే అర్థిస్తారో సలాత మర్రాత్, 3 సార్లు, అప్పుడు కూడా కాలతి నార్, ఇక నరకం స్వయంగా ఉంటుంది, నరకం ఉంటుంది. ఐ అంటే ఓ అల్లా ఇతన్ని నా నుండి, అల్లాహుమ్మ అజురు మిను అజురుహు మినన్నార్, ఓ అల్లా ఇతన్ని నరకం నుండి దూరం చెయ్యి, నరకం నుండి కాపాడు, ఎందుకంటే ఇతడు నా నుండి నరకం నుండి శరణు చొచ్చుతున్నాడు, విముక్తిని కోరుతున్నాడు, మోక్షాన్ని కోరుతున్నాడు, దూరాన్ని కోరుకుంటున్నాడు, కాబట్టి ఇతనికి దూరంగా ఉంచు అని. కాబట్టి ఇక్కడ వమనిస్తజార మినన్నార్, వమనిస్తజార మినన్నార్, ఇస్తిజార అంటే దాన్ని రక్షించమని, దాన్ని దూరంగా ఉండమని ఎవరైతే కోరుకుంటారో. కాబట్టి ఈ పదాల్లో హదీసులో ఏదైతే పదాలు వచ్చాయో ఈ పదాల నుండే ఈ యొక్క దుఆ అనేది రావడం జరిగింది. అదేంటి? అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అస్తజీరు బిక మినన్నార్. ఈ యొక్క దుఆ అనేది ఈ హదీసు లోన ఉన్నటువంటి పదాలు సేగ ఏదైతే ఉందో ఆ పదాల ద్వారానే ఈ దుఆను అనేది తీయడం జరిగింది. ఇదే దుఆను అనస్ బిన్ మాలిక్ రలియల్లాహు తఆలా అన్హు గారు చేసేవారు, మిగతా సహాబాలందరూ కూడా ఇలా దుఆ చేసేవారు, వేడుకునేవారు. కాబట్టి మనం ఎప్పుడు స్వర్గం గురించి అర్థించిన నమాజు తర్వాత కానివ్వండి, నఫిల్ నమాజ్ తర్వాత కానివ్వండి, సజ్దాలో కానివ్వండి, తషహుదులో కానివ్వండి, లేదా మనం ఇప్పుడు మనకు స్వర్గం నరకం గుర్తొచ్చింది అప్పుడు ఎప్పుడు కానీ ఈ దుఆలకు సమయం అంటూ లేదు. మన అవసరాన్ని బట్టి, మన గుర్తు వచ్చినప్పుడు బట్టి, లేదా ఇప్పుడైనా కూడా ఈ దుఆలు చేయొచ్చు. మరి ముఖ్యంగా స్వర్గం గురించి, స్వర్గాన్ని కోరుకోవడము, నరక విముక్తి గురించి మనం ఎల్లప్పుడూ అడుగుతూ అల్లాహ్ అజ్జవజల్ అడుగుతూ ఉండాలి. మన మనో మస్తిష్కాల్లో ఇదే తిరుగుతూ ఉండాలి, ఇదే ఉండాలి. ఎందుకంటే మన జీవిత లక్ష్యము ఇదే. మనము మన యొక్క గమ్యస్థానము స్వర్గము, నరకం నుండి కాపాడుకోవడము. ఎప్పటి వరకైతే ఈ యొక్క ఆలోచన అనేది మన మనస్సులో తాజాగా ఉంటుందో అప్పుడు మనం అల్హమ్దులిల్లా చెడు నుండి దూరంగా ఉండగలుగుతాము, అవిధేయత నుండి దూరంగా ఉండగలుగుతాము, మరి అదే విధంగా సత్కార్యాలు చేయగలుగుతాము. కాబట్టి మనము ఈ యొక్క దుఆను అత్యధికంగా మనము చేయాలి. ఇక్కడ మరొక విషయము, ఇప్పుడు ఈ యొక్క దుఆ గురించి మనం విన్నాము. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అస్తజీరు బిక మినన్నార్. మనము ఈ 3 సార్లు ఈ యొక్క దుఆను ఎప్పుడు చదివినా కూడా 3 సార్లు చదివితే స్వర్గం స్వయంగా ఉంటుంది. వాళ్ళ ఇతన్ని స్వర్గంలో ప్రవేశం కల్పించు, స్వర్గంలో చేర్చు. నరకం అంటుంది, వాళ్ళ నరకం నుండి ఇతన్ని కాపాడు, ఇతన్ని దూరంగా ఉంచు అని. కాబట్టి ఇప్పుడు విన్న తర్వాత ఎవరు అయినా కూడా దీన్ని పాటిస్తే మరి వారికి స్వర్గము లభిస్తుంది, నరకం నుండి దూరంగా చేయబడతారా?
మరి ఇక్కడ షరతు ఏంటంటే, ఇక్కడ షరతు విశ్వాసము, నిబంధన ఉంది. ఇక్కడ అల్లాతో పాటుగా వేరే ఒకరిని షిర్క్ అంటే షరీక్ చేసేవాడు, బహుదైవ ఆరాధన చేసేవాడు, అల్లాను కూడా దైవంగా ఇతరులను కూడా దైవంగా భావించేవాడు ముష్రిక్ అవుతాడు. కాబట్టి ఈ యొక్క దుఆ ఎవరి పట్ల అల్హమ్దులిల్లా ఫలితాన్ని ఇస్తుంది అంటే, ఎవరైతే విశ్వాసం, స్వచ్ఛమైనటువంటి విశ్వాసం, తౌహీదును కలిగి ఉన్నారో, సదాచరణ కలిగి ఉన్నారో, నీయత్ కూడా, సంకల్పం కూడా అదే ఉంది, అతని ప్రయత్నం కూడా అదే, ఎలాగైనా నరకం నుండి కాపాడుకోవాలి, నరకానికి తీసుకెళ్లే పనులకు దూరంగా ఉండాలి, అల్లాకు నచ్చని పనులకు దూరంగా ఉండాలని ప్రయత్నం కూడా ఉంది. అతని ఆ అంతరాత్మలో, మనశ్శాంతిలో, మన మనస్సులో, ఆంతర్యంలో కూడా అదే సంకల్పం దృఢంగా ఉంది. అలా ఎవరైతే ప్రయత్నిస్తూ ఈ దుఆ చదువుతారో అలాంటి వ్యక్తికి ఇన్షాల్లా ఇది 100% ఫలితాన్ని ఇస్తుంది. సోదరులారా, మనకి అల్హమ్దులిల్లాహ్ దుఆలు ఏవైతే నేర్పబడ్డాయో, దుఆలు ఏవైతే మనం చేస్తామో, దుఆలో అర్థము ఏదైతే ఉందో అది మనం గ్రహించాలి కూడా. కేవలము నేను అల్లాహుమ్మా ఇన్ని అస్అలుకల్ జన్నత వ అస్తజీరుక మినన్ నార్ అని పొద్దున సాయంత్రం ఎప్పుడు గుర్తొచ్చినా కూడా 3 సార్లు చదువుతూ చెడును వదలకుండా, అవిధేయతను వదలకుండా కేవలం దుఆను నేను జీవితాంతం నేను ఎప్పుడు నేను వల్లిస్తూ ఉంటే మరి నాకు స్వర్గం వస్తుందా? ఒక్కోసారి దుఆల వల్ల మన తలరాత మారుతుంది, విధిరాత మారుతుంది, ఇది హదీసులో ఉంది. కానీ మన మనస్సులో సంకల్పం ఉండాలి. అసలు ఇది నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఈ యొక్క దుఆను చదువుతూ మన మనస్సులో అదే సంకల్పం ఉండాలి. సంకల్పం లేకుండా కేవలం నోటి ద్వారా చదివితే మాత్రం ఫలితం ఏది ఉండదు. కాబట్టి ఈ యొక్క దుఆలో అర్థం ఏమిటి అంటే, ఒకవేళ మనం స్వర్గాన్ని అర్థిస్తున్నాం, నరకం నుండి కాపాడమని అల్లాను కోరుకుంటున్నాం కదా, మన యొక్క ప్రయత్నం కూడా ఉండాలి, మన జీవితం కూడా ఉండాలి, మన సదాచరణ కూడా అదే దిశగా అదే విధంగా అది ఒక లక్ష్య సాధనలో ఉంటే ఇన్షా అల్లాహ్ మనకి ఈ దుఆ చదవటం ఫలితం ఇస్తుంది. ఆ దుఆ వల్ల మనము కూడా అల్హమ్దులిల్లాహ్ సదాచరణ వైపుకు రాగలుగుతాము, చెడు నుండి దూరంగా ఉండగలుగుతాము. దీనివల్ల కూడా మనకి ఎన్నో లాభాలు అనేవి కూడా మనకు కలుగుతాయి. ఇదే విషయాన్ని మనం చెప్పడం జరిగింది. అబ్దుల్లా బిన్ మస్ఊద్ రదియల్లాహు తఆలా అన్హు గారు కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ఇలా ఈ విషయం గురించి తెలిసిన ప్రతి వ్యక్తి చదివితే కాదు, దీనికి కూడా ఏంటంటే ఒక విశ్వాసము, స్వచ్ఛమైన విశ్వాసము, సదాచరణ మరియు సంకల్ప శుద్ధి అనేది ఉంటూ ప్రయత్నంగా ఉంటే ఇన్షాల్లా దానికి ఇది ఒక విషయం అనేది లభిస్తుంది అని ఇబ్న్ అబ్దుల్లా బిన్ మస్ఊద్ రదియల్లాహు తఆలా అన్హు గారు కూడా ఈ విషయం అనేది చెప్పడం జరిగింది. అయితే అబ్దుల్లా బిన్ మస్ఊద్ రదియల్లాహు తఆలా అన్హు గారు మరొక విషయం అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు ఉల్లేఖించారు. ఇది ఒక రివాయత్, వేరొక విషయము. అదే విధంగా ఈ యొక్క హదీసును ఈ యొక్క హదీసును అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా అన్హు గారు కూడా వినడం జరిగింది. ఆ సందర్భాన్ని కూడా మనకి ఇక్కడ ఆయన మనకు తెలియచేయడం జరుగుతుంది. నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో భోజనం చేస్తున్నాను. అయితే అప్పుడు లఖద్ కున్నా నస్మఉ తస్బీహ తామి వహువ యూకల్, అంటే భోంచేసేటప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు భోంచేసేటప్పుడు ఆ ఒక మెతుకులు ఏవైతే ఉంటాయో, అన్నం యొక్క ధాన్యాలు ఏవైతే ఉంటాయో వాటి నుండి తస్బీహ్ మేము వినడం జరిగింది. ఈ విషయాన్ని మేము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అని అడిగినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పడం జరిగింది. అల్లాహ్ అజ్జవజల్లా ఒక అద్భుతం, అంటే ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అద్భుతాలు ఒక అద్భుతము. అయితే అల్లాహు తాలా దీన్ని చేసేవాడు. అల్లాహ్ అజ్జవజల్లా ఆ మెతుకులకి, ఆ ఒక ధాన్యానికి ఆ అల్లాహ్ అజ్జవజల్లా ఆ ఒక మాట్లాడే శక్తినివ్వడము, మరి దాన్ని సహాబాలు స్వయంగా విన్నారు. కాబట్టి అల్లాహ్ అజ్జవజల్లా తాను కోరిన అటువంటి ప్రవక్తలకు ఇలాంటి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏ దాసుడైతే నిస్సంకల్పంగా ఎవరైతే జన్నత్ గురించి, స్వర్గం గురించి అడుగుతాడో అల్లాహు తాలా వారికి అది ప్రసాదిస్తాడు అని ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ సందర్భంలో కూడా మనకు చెప్పడం అనేది జరిగింది అని అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా అన్హు గారు కూడా తెలియజేయడం జరిగింది. సోదర సోదరీమణులారా, అదేవిధంగా అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా అన్హు గారు మరొక సందర్భంలో ఈ యొక్క హదీస్ను విన్న తర్వాత వారు తమ యొక్క వేరే ఒక సహబాల యొక్క సమావేశంలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ విశ్వాసి యొక్క గొప్పతనం ఏమైతే ఉంటుందో, విశ్వాసి యొక్క ఈమాన్ యొక్క విశిష్టత, దాని యొక్క స్థానము, దాని యొక్క గొప్పతనం ఎలాంటిదంటే, ఇక్కడ కేవలము మనము దుఆ చేయడమే కాదు, అంటే మనము మన యొక్క స్వర్గ సాధన కొరకు, నరకం నుండి కాపాడు కొరకు కోసం మనం దుఆ చేస్తున్నాము. అంతేకాకుండా ఈ యొక్క ఆయతను మనకు చదవడం జరిగింది. అల్లదీన యహ్మిలూన అల్-అర్ష మిన్ హౌలి యుసబ్బిహూన బిహమ్ది రబ్బిహిం వయుమినూన బిహి వయస్తగ్ఫిరూన లిల్లదీన ఆమను రబ్బనా వసిఅత కుల్ల షైఇన్ రహ్మత వ ఇల్మా ఫగ్ఫిర్ లిల్లదీన తాబూ. ఇక్కడ ఏం చెప్పడం జరిగింది అంటే, ఎవరైతే అల్లాహ్ తాలా యొక్క అర్షును ఎవరైతే మోస్తున్నారో, అల్లాహ్ తాలా అర్షును ఎవరైతే ఎత్తుకొని మోస్తూ ఉన్నారో అలాంటి ఒక అర్షును మోసేటటువంటి దైవ దూతలు సైతము ఎవరైతే విశ్వసించి ఉన్నారో అలాంటి విశ్వాసుల కొరకు దుఆ చేస్తారు. అంటే ఇక్కడ సందర్భం ఎలాంటిదంటే, స్వర్గాన్ని కోరడం, నరకం నుండి విముక్తి కలిగించడం అంటే అది విశ్వాసులకు మాత్రమే ప్రాప్తమవుతుంది అని అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా అనే ఒక మాట ఆంతర్యము. అదే విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ ఇదే విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరొక సందర్భంలో కూడా అడగడం జరిగింది, ఇదా సఅల్తుముల్లాహ ఫస్అలూహుల్ ఫిర్దౌసుల్ అలా, మీరు ఎప్పుడు స్వర్గం గురించి అడిగినా కూడా మీరు ఫిర్దౌస్ అడగండి. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ ఫిర్దౌస జన్నతుల్ ఫిర్దౌస, లేదా అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ ఫిర్దౌస అఅలల్ జన్న. కాబట్టి ఇక్కడ రెండు సందర్భం రావడం వల్ల ఈ విషయం కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు మన ముఖ్యమైనటువంటి దుఆ ఏదైతే ఉందో ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మనము అల్లాహ్ స్వర్గం గురించి అల్లాహ్ తాలాను అడిగినప్పుడు 3 సార్లు అడగాలి. ఇది కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నతు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కొన్ని దుఆలను చదివే సందర్భాన్ని కూడా చెప్పారు. ఉదాహరణకి ఇప్పుడు మనం ఉదయం చదివే దుఆలు ఉదయం పూటే చదవాలి, సాయంకాలం చదివి సాయంకాలం చదవాలి, ఇలా సందర్భానుసారం చెప్పడం జరిగింది. కానీ ఈ యొక్క దుఆ అనేది సమయము సందర్భం కాకుండా ఎప్పుడు మనమైనా చదవచ్చు. ఎందుకంటే ఇది మన జీవిత లక్ష్యము, మన యొక్క గమ్యస్థానము స్వర్గం. కాబట్టి ఈ విధంగా అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అస్తజీరు బిక మినన్ నార్. ఈ యొక్క హదీసు అనేది ఇప్పుడు మనం చెప్పుకున్న తిర్మిజీ, ఇబ్న్ మాజా, నసాయి, ముస్నద్ అహ్మద్ కూడా రావడం జరిగింది. అల్బానీ రహమతుల్లాహి అలైహి గారు దీన్ని ప్రామాణికంగా ఖరారు చేశారు. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారి ఉల్లేఖనము, అదేవిధంగా అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా అన్హు గారి యొక్క సందర్భం కూడా ఈ విధంగా మనకి దుఆ గురించి చెప్పడం జరుగుతుంది. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అఊదు బిక మినన్ నార్. ఇది కూడా మనకు అల్హమ్దులిల్లాహ్ ప్రామాణిక హదీసులతో కూడా రుజువై ఉంది. కాబట్టి స్వర్గాన్ని కోరుతూ నరకం విముక్తి కోరుతూ చదివే పదాల్లో ఇది ఉంది. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక జన్నత వ అఊదు బిక మినన్ నార్. ఇది కూడా 3 సార్లు చదవచ్చు. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక జన్నత వ అస్తజీరు బిక మినన్ నార్. ఈ పదాలను కూడా నేర్చుకుంటూ ఈ పదాలతో కూడా ఇన్షా అల్లాహ్ ఈ యొక్క దుఆను చదివేటటువంటి ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే ఇన్షా అల్లాహ్ స్వర్గము నరకాలు స్వయంగా కోరుతాయి. వల్ల స్వర్గాన్ని ఇతనికి ప్రసాదించు, నరకాల నుండి కాపాడు అని ఈ విధంగా మనం ఇప్పుడు హదీస్లో తెలుసుకున్నాము. కాబట్టి మనందరం కూడా ఎల్లప్పుడూ ఈ దుఆను ఎక్కువ చేస్తూ ఉండాలి ఇన్షాల్లా. ముఖ్యంగా ఇప్పుడు రేపటి నుండి మనకు ఆఖరి చివరి దశ ఏదైతే రమదాన్లో ఉందో ఇందులో మనం ఇంకా అత్యధికంగా మన యొక్క పాపాల మన్నింపు, స్వర్గం యొక్క సాధన మరియు పొందటము, మన నరక విముక్తి కొరకు అత్యధికంగా దుఆలు చేయాలి, ప్రయత్నం కూడా చేయాలి. ఏంటి ప్రయత్నము? తౌబా చేయాలి, ఇస్తిగ్ఫార్ చేయాలి. అంతేకాకుండా అల్లాహ్తో దుఆ చేస్తూ సదాచరణ, తిలావత్, ఇంకెన్నైతే ఆరాధనలు ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కువగా చేసే ప్రయత్నం చేయాలి. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా మన పాపాలను మన్నించి అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ స్వర్గాన్ని అనుగ్రహించుగాక, మనందరినీ కూడా నరకం నుండి విముక్తిని గావించుగాక. మరి అలాంటి అల్లాహ్ అజ్జ వజల్ల యొక్క కారుణ్యంతో నరకం నుండి దూరము, స్వర్గం యొక్క సాధన అయ్యేటటువంటి అన్ని సత్కారాలు చేసేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ అజ్జ వజల్ల అనుగ్రహించుగాక. అల్లాహ్ అజ్జ వజల్ల తన కారుణ్యాన్ని సదా మనపై కురిపిస్తూ అన్ని రకాల చెడ్ల నుండి, కీడు నుండి, పాపాల నుండి అల్లాహ్ చాలా తన ప్రత్యేక కారుణ్యంతో మనందరినీ రక్షించుగాక, కాపాడుగాక, స్థిరత్వాన్ని అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్.